మిషనరీ పేరు చార్లెస్ సిమియన్. జననం 1759, మహిమ ప్రవేశం 1836. స్వస్థలం బెర్క్షైర్, దేశం ఇంగ్లాండ్, దర్శన స్థలం యునైటెడ్ కింగ్డమ్. చాలామంది క్రైస్తవ విశ్వాస వీరులు ప్రపంచం యొక్క ఒక చివరి నుండి మరొక చివరికి ప్రయాణించడం ద్వారా వైవిధ్యమును కనుపరచగా 54 సంవత్సరాల పాటు ఒకే ప్రదేశంలో సేవ చేసిన చార్లెస్ సిమియన్ మరొక విధమైన వైవిధ్యమును కనపరిచారు. క్రైస్తవ కుటుంబంలో జన్మించినప్పటికీ మొదటి నుండి కూడా సిమియన్కు ఏమాత్రం మతపరమైన ఆసక్తి లేదు. అయితే అతను కింగ్స్ కళాశాలలో చదువుకుంటున్నప్పుడు Society for Promoting Christian Knowledge, క్రైస్తవ జ్ఞానమును అభివృద్ధిపరచు సంస్థ అని పిలువబడే ఒక క్రైస్తవ సమూహం పట్ల ఆకర్షితులయ్యారు. ఈ సంస్థ ద్వారా సిమియన్కు అనేక ఆధ్యాత్మిక పుస్తకములను చదివే అవకాశం కలుగగా అది చివరికి 1779వ సంవత్సరంలో అతను మారుమనసు పొందుటకు దారితీసింది. ఆర్ట్స్లో పట్టభద్రులైన అతను తదుపరి చర్చ్ ఆఫ్ ఇంగ్లండ్కు పాస్టర్గా నియమించబడ్డారు. సువార్త ప్రకటన కానీ సువార్తకు సాక్షులుగా ఉన్నవారు కానీ కేంబ్రిడ్జ్ ప్రాంతంలో ఎక్కువగా లేని సమయంలో సిమియన్ అక్కడ బోధించడం ప్రారంభించారు. సెయింట్ ఎడ్వర్డ్ సంఘంలో కూడా బోధించిన అతను పిమ్మట కేంబ్రిడ్జ్లోని హోలీ ట్రినిటీ సంఘంలో పూర్తి సమయం సేవ చేయుటకు పాస్టర్గా బాధ్యతలు చేపట్టారు. కాపరిగా అతని సంరక్షణలోనూ మరియు సువార్త కేంద్ర బిందువుగా ఉండే అతని బోధనల ద్వారాను అభివృద్ధి చెందిన ఆ సంఘం సువార్త సాక్ష్యమునకు మరియు ఆత్మీయ జీవితమునకు కేంద్రముగా ఆవిర్భవించింది. సిమియన్ యొక్క పరిచర్యలో మూడు విషయములు కీలకమైన ప్రాధాన్యతను కలిగి ఉన్నాయి. వాటిలో మొదటిది దేవుని పరిచర్య చేయుటకు మరియు బోధించుటకు యవనస్తులను మరి ముఖ్యంగా విద్యార్థులను ప్రోత్సహించడం. అతని రెండవ ప్రాధాన్యత మిషనరీ సేవ. అతను శుక్రవార దినవారాల్లో, శుక్ర ఆదివారాల్లో సాయంకాల సమయంలో తన గృహమునందు ఏర్పాటు చేసే సంభాషణ సమావేశముల ద్వారా అనేక మిషనరీలకు శిక్షణనిచ్చారు. ఈ సమావేశముల ద్వారా ప్రపంచ నలుమూలలకు, బహుదూర ప్రాంతములకు కూడా సువార్తను మోసుకుని వెళ్ళుటకు ఎంతోమంది యువకులు ప్రోత్సహించబడ్డారు. అంతేకాదు, చర్చ్ మిషనరీ సొసైటీ వ్యవస్థాపకుల్లో సిమియన్ కూడా ఒకరు. చివరగా మూడవ ప్రాధాన్యత ఏమంటే క్రైస్తవ సంఘ సంస్కరణ. నామమాత్రంగా క్రైస్తవ ఆలయమునకు వెళ్లే వారిని క్రీస్తుకు నిజమైన శిష్యులుగా మార్చుటకై అతను ఎంతో శ్రమించారు. సిమియన్ ప్రార్థనాపరులు. అతను వేకువనే 4 గంటలకు లేచి ప్రార్థన మరియు వాక్య ధ్యానముల్లో 4 గంటల పాటు తన సమయమును గడిపేవారు. బోధించడం మరియు ప్రార్థించడం అనునవి అతని జీవితంలో రెండు ప్రధానమైన విషయములుగా ఉండేవి. తన సొంత వారి నుండే శ్రమలు మరియు పోరాటాలు కలిగినప్పటికీ సహనము, పట్టుదల కలిగి ఈ లోకమునందు తన పరుగును విజయవంతంగా కడముట్టించారు చార్లెస్ సిమియన్.
ప్రియమైన వారలారా, మీరు నివసించుచున్న, చదువుకుంటున్న మరియు పనిచేస్తున్న స్థలములలో మీరు ఎటువంటి మార్పును తీసుకుని వస్తున్నారు? ప్రభువా, నా జీవితం యొక్క ప్రతి భాగములోనూ మరియు ప్రతి కోణములోనూ సువార్తకు విలువైన సాధనముగా నేను ఉండునట్లు నాకు సహాయము దయచేయము. Amen, amen, amen.
తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. తాళికివ్వని పరిచర్యనిచ్చావు, కూలీనైనా నన్ను సాక్షిగా మార్చావు. నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు, నీ సంఘ సరిహద్దులను విశాలపరచుటకు నీ సేవకునిగా అభిషేకించావు, నీ సేవకునిగా అభిషేకించావు. నీ కృప లేకపోతే యేసయ్యా నేనేమైపోదునో యేసయ్యా.